వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలైన కార్లు, జీపులు, వ్యాన్ల యజమానులకు సువర్ణ అవకాశం కల్పించింది. ఒక నుంచి కేవలం మూడు వేలు చెల్లిస్తే ఏడాదిలో దేశంలో ఎక్కడైనా ఏ టోల్ గేట్ పరిధిలోనైనా రెండు వందల ట్రిప్పుల ప్రయాణం చేసేలా వెసులుబాటు కల్పించింది. ఈ మేరకు కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆగస్టు పదిహేను నుంచి దేశవ్యాప్తంగా ఈ ఉత్తర్వులు అమల్లోకి రాబోతున్నాయి. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంపై Nitin Gadkari social media X వేదికగా పోస్ట్ చేశారు. ఇక హైవేలపై ప్రయాణం సులభతరం కాబోతుందని అన్నారు. తాము మూడు వేలతో ఫాస్టాగ్ వార్షిక పాస్ను ప్రవేశపెడుతున్నామని తెలిపారు. ఆగస్టు పదిహేను నుంచి ఈ విధానం అమల్లోకి రానుందని చెప్పారు. ఇక యాన్యువల్ పాస్ ఒక సంవత్సరం అంటే రెండు వందల ట్రిప్పులు ముగిసేంత వరకు చెల్లుబాటు అవుతుందని క్లారిటీ ఇచ్చారు. ఈ సౌలభ్యం కేవలం వాణిజ్యేతర ప్రైవేటు వాహనాలైన కార్లు, జీపులు, వ్యాన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించామని తెలిపారు. ఈ స్కీమ్ యాక్టివేషన్, రెన్యువల్ కు సంబంధించి త్వరలోనే ప్రత్యేక వెబ్సైట్ లింక్ను రాజ్మార్గ్ యాత్ర యాప్తో పాటు ఎన్హెచ్ఏఐ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని పేర్కొన్నారు. వార్షిక పాస్ వల్ల ఒక్కో ట్రిప్నకు అయ్యే సగటు ఖర్చు పదిహేను మాత్రమేనని గడ్కరీ వెల్లడించారు. ఇప్పటికే ఫాస్టాగ్ ఉన్నవారు కొత్తగా కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని స్పష్టతనిచ్చారు. అలాగే ప్రతి ఒక్కరూ వార్షిక పాసులు కొనుగోలు చేయాల్సిన అవసరం లేదన్నారు. కమర్షియల్ వాహనదారులు ఎవరైనా పాస్ తీసుకునేందుకు ప్రయత్నిస్తే ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండానే డీయాక్టివేట్ చేస్తామని కేంద్రం హెచ్చరించింది. జాతీయ రహదారులు, జాతీయ ఎక్స్ప్రెస్లపై ఉండే టోల్ ప్లాజాలకు మాత్రమే పనిచేస్తుందని కేంద్రం పేర్కొంది. ఇక యాన్యువల్ పాస్ విధానంతో అరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న టోల్ ప్లాజాలకు సంబంధించిన దీర్ఘకాల సమస్యలను పరిష్కారం అవుతాయని పేర్కొన్నారు. టోల్ ప్లాజాల వద్ద వేచి ఉండే సమయాన్ని తగ్గించడం, వాహనాల రద్దీని తగ్గించడంతో లక్షలాది ప్రైవేటు వాహనాల యజమానులకు సుగమమైన ప్రయాణ అనుభవాన్ని అందించడమే తాము లక్ష్యంగా పెట్టుకున్నామని నితిన్ గడ్కరీ చెప్పారు. హైదరాబాద్ వాసులకు good news. Metro phase two D P R కేంద్రం సర్కార్కు అందించింది. ఇక తెలంగాణలో అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంటుందని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి మనోహర్ లాల్తో భేటీ అయ్యారు. తెలంగాణలో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాల స్థితిని గురించి చర్చించారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ పనులకు సంబంధించి తమ మధ్య చర్చకు వచ్చినట్లుగా కిషన్ రెడ్డి ఎక్స్ వేదికగా తెలిపారు. మెట్రో ఫేజ్ టూ కోసం తెలంగాణ ప్రభుత్వం పంపిన డిపిఆర్ ఇటీవలే తమకు అందిందని ఖట్టర్ తెలిపినట్లుగా చెప్పారు. ఇక డిపిఆర్ను మంత్రిత్వ శాఖ పరిశీలిస్తుందని ఖట్టర్ తెలిపారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వంతో ఇచ్చిన డిపిఆర్లో కేంద్ర ప్రభుత్వం చేసిన సూచనలను పరిగణలోకి తీసుకొని ఈ డిపిఆర్ రూపొందించి ఉంటారని ఖట్టర్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి కేంద్రం నిరంతరం సహకారం అందిస్తుందని ఆయన వెల్లడించారు. ప్రధాని మోదీ నాయకత్వంలో మెరుగైన కనెక్టివిటీతో ఆధునిక హైదరాబాద్ నగర అభివృద్ధి, తెలంగాణ నిర్మాణం కోసం కృషి చేస్తున్నట్లుగా ఖట్టర్ చెప్పారు. భక్తులకు శుభవార్త. ఈసారి మేడారం వెళ్లే భక్తులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా జంపన్నవాగు రివర్ ఫ్రంట్ అభివృద్ధికి ఐదు కోట్లు మంజూరు చేసింది. మేడారం జాతరలో జంపన్నవాగులో భక్తుల స్నానానికి ఏర్పాట్లు చేయబోతుంది. ములుగు జిల్లాలో మేడారం సమ్మక్క సారలమ్మల జాతరలో జంపన్నవాగుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. భక్తులు పవిత్ర స్నానమాచరించే స్థలంగా ప్రాచుర్యంలో జంపన్నవాగులో ప్రతిరోజు వేలాది పర్యాటకుల పవిత్ర స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో జంపన్నవాగు అభివృద్ధికి ఐదు కోట్లు మంజూరు చేసిన ప్రభుత్వం, అలాగే ఆసియా ఖండంలోనే అతి పెద్దదైన గిరిజన జాతర తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మల జాతర వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరగనుంది. మేడారం జాతర ప్రతి రెండేళ్లకోసారి ఘనంగా నిర్వహిస్తారు. ఈ జాతరకు తెలంగాణ నుంచే కాకుండా మహారాష్ట్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు.